తరతరాలుగా మనం చంద్రుడిని చూస్తున్నాం. చందమామపై ఓ వృక్షం, దాని కింద ఓ వృద్ధురాలు లాంటి కథలు చెప్పుకుంటూ వస్తున్నాం. చందమామ రావే అంటూ పిల్లలకు బొజ్జ నిండా తినిపిస్తూ వస్తున్నాం. కానీ మనం చూసే చంద్రుడు ఎప్పుడూ ఒకే వైపు నుంచి ఎందుకు కనిపిస్తున్నాడు అన్నది మనం గుర్తించలేదు. అవును, మనం మొదటి నుంచి చంద్రుడి ఒకవైపు దృశ్యాన్నే చూస్తున్నాం. నిజానికి అలా ఎందుకు జరుగుతుందనే విషయం ఇగ్నోర్ చేస్తున్నాం. చంద్రుడు భూమికి ఉపగ్రహం. సరిగ్గా ఓ శాటిలైట్ ను మనం భూకక్షలో ప్రయోగిస్తే ఎలాగైతే భూమినే చూస్తూ తిరుగుతుంటుందో చంద్రుడు కూడా అలాగే తిరుగుతున్నాడు. అందుకే దానికి ఒకవైపు నుంచి మనం చూస్తున్నాం. అయితే చంద్రుడికి అటువైపు తెలుసుకోవాల్సిన విషయాలు చాలానే ఉన్నాయి. చంద్రుడిపై నుంచి భూమికి తీసుకువచ్చిన చంద్రశిలలు చాలా ఖరీదైనవిగా చెబుతున్నారు. మీకు తెలుసా, అపోలో లెవెన్ మిషన్ లో యాభై మూడు ఏళ్ల క్రితం నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రుడిపై కాలు మోకి తనతో పాటు తెచ్చిన చంద్రుడి మట్టికి జరిగిన తాజా వేలంలో భారీగా ధర పలికింది. అంతర్జాతీయ ఆక్షన్ సంస్థ బొన్హమ్స్ నిర్వహించిన వేలంలో చిటికెడు చంద్రమత్రికను ఓ గుర్తు తెలియని వ్యక్తి ఐదు లక్షల నాలుగు వేల మూడు వందల డెబ్బై ఐదు డాలర్లకు కొనుగోలు చేశారు. అంటే మన కరెన్సీలో అయితే ఇది సుమారు మూడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల రూపాయలన్నమాట. అయితే తాము అనుకున్న రేటు రాలేదని సంస్థ భావిస్తుంది. వేలానికి ముందు దీనికి దాదాపు పన్నెండు లక్షల డాలర్లు పలుకుతుందని అంచనా వేశారు. అపోలో మిషన్ నుంచి తెచ్చిన శాంపిళ్లు వేలానికి ఇంతవరకు నాసా అభ్యంతరాలు చెబుతూ వచ్చింది. అయితే రెండు వేల పదిహేడులో కోర్టు ఆదేశాల మేరకు నాసా తన అభ్యంతరాలను విరమించుకుంది. పున్నమి నాడు మనోహరంగా కనిపించే నిండు పూర్ణ చంద్రుడు వెనుక చాలా రహస్యాలు దాగి ఉన్నాయి. నిజానికి పైకి అందంగా మనోజ్ఞంగా కనిపించే చంద్రుడు మిస్టరీల పుట్ట. నాసా వ్యోమగాములు అక్కడ ల్యాండింగ్ చేసి పాదం మోపడంతో ఏర్పడిన పాదముద్రలు ఇంకా అలాగే ఉన్నాయట. అవి చెదిరిపోవాలంటే పది కోట్ల ఏళ్లు పడుతుందట. భూమి మీద మన బరువు చందమామపైకి వెళ్తే పదహారు పాయింట్ ఐదు శాతం మాత్రమే ఉంటుందట. ఏ వస్తువుకైనా రెండు ముఖాలు ఉంటాయి. ముందు కనిపించేది, ఆ వెనక ఉండేది. ఇదే సూత్రం చందమామకైనా వర్తిస్తుందని సైన్స్ చెప్తుంది. చంద్రుడికి రెండు వేరువేరు ముఖాలున్నాయని, ఆ ముఖాల మధ్య చాలా తేడా ఉందని పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల అరవై మధ్య కాలంలోనే నాటి సోవియట్ రష్యా అమెరికన్ మూన్ మిషన్లు వెల్లడించాయి. సాధారణంగా మనం చూసే చంద్రుని ముఖాన్ని సైన్స్ లో లూనార్ మారియా అని పిలుస్తారు. కాస్త తీక్షణంగా పరిశీలిస్తే చంద్రుని ముఖం మీద పెద్ద పెద్ద నల్ల మచ్చలు కనిపిస్తాయి. కోట్ల సంవత్సరాల క్రితం అక్కడ లావా సముద్రాలు ప్రవహించిన దానికి అవి చిహ్నాలని సైన్స్ చెప్తుంది. చిత్రం ఏమిటంటే చంద్రుడు మరోవైపు అంటే మనకు కనిపించే ముఖానికి వెనుక వైపు ముఖంలో ఈ లావా ప్రవాహ గుర్తులేవి కనిపించలేవు.
అదే ఆ తేడాని ఇప్పటిదాకా ఎవరికీ అంతు చిక్కని రహస్యంగా ఉండిపోయింది. ఈ మిస్టరీని ఛేదించడానికి అమెరికా శాస్త్రవేత్తలు ఓ అధ్యయనం చేశారు. నిజానికి అవి లావా సముద్రాలు ప్రవహించిన దానికి చిహ్నాలు కావు. వందల కోట్ల సంవత్సరాల కిందట ఓ మహాగ్రహశకలం చంద్రుణ్ణి ఢీకొట్టినప్పుడు అలా మచ్చలుగా ఏర్పడి ఉండవచ్చని అభిప్రాయపడింది. కానీ ఇది కారణమని ఆ అధ్యయనం కూడా తేల్చి చెప్పలేకపోయింది. జరిగి ఉండవచ్చని మాత్రమే అభిప్రాయపడింది. చంద్రునికి రెండు భిన్నమైన ముఖాలు ఉన్న మాట వాస్తవమే. చంద్రుడి మీద మనకు కనిపించే వైపుకు, కనిపించని అవతల వైపుకు మధ్య గల అతిపెద్ద తేడాలకు ఈ చంద్ర ప్రాంతాల మీద రసాయనాల మిశ్రమానికి సంబంధం ఉంటుందని అంటున్నారు శాస్త్రవేత్తలు. చంద్రుణ్ణి గ్రహశకలాలు ఢీకొనటం అనే అంశంలో నిపుణుడైన జోస్ మారియా అమెరికా శాస్త్రవేత్తల అధ్యయనాన్ని ఆమె సమర్థించలేదనే చెప్పాలి. మనకు కనిపించే చంద్రుడి ముఖం మీద ఘనీభవించిన లావా ప్రాంతాలు చాలా విస్తారంగా ఎక్కువగా ఉన్నాయి. వాటిని సముద్రాలు అని పిలుస్తారు. ఓ మహాఘాతం వల్ల పుట్టుకొచ్చిన వేడి చంద్రుడి అంతర్గత క్రమాన్ని ఎలా మారుస్తుంది? అలా మారటం వల్ల చంద్రుడి మ్యాంటిల్లోని క్రీప్ పదార్థాలు ఎలా స్థానచలనమవుతాయి అనే దానిపై శాస్త్రవేత్తలు శోధన చేశారు. చంద్రుడి అంతర్గత నమూనాలు ఆ క్రీప్ పదార్థాలు ఉపరితలం కింద అటు ఇటుగా సమానంగా పంపిణీ అవుతాయని, అలా జరిగే పంపిణీకి సౌత్ పోల్ ఎట్కన్ ఘాటం వల్ల పుట్టే ఉష్ణ కెరటం అంతరాయం కలిగిస్తుందని కొత్త అధ్యయనం చెబుతుంది. ఆ ఉష్ణ కెరటం చంద్రుడి పై పొర కిందకు విస్తరించటంతో ఆ పదార్థం మనకు కనిపించే చంద్రుడి ముఖం వైపు బయటకు వచ్చింది. అందువల్లే చంద్రుడికి సంబంధించిన అతిపెద్ద రహస్యాల్లో ఒక మిస్టరీకి ఈ అధ్యయనం విశ్వసనీయ వివరణను ఇస్తుందని పరిశోధకులు అంటున్నారు. చంద్రుడి చరిత్రలో అతిపెద్ద సంఘటనల్లో సౌత్ పోల్ ఎట్కన్ ఘాటం ఒకటని, ఈ అధ్యయనం ఆ రెండు అంశాలను ఒక దగ్గరకు చేరుస్తుందనే అభిప్రాయానికి వచ్చారు.